So finally M416 Glacier Classic Crates తీసుకొస్తున్నారు రా బాబు. ఎస్ గైస్, ఈ BGMI వాళ్ళే అఫీషియల్గా చెప్పారు. ఇప్పుడు చాలాసార్లు చెప్పారు కదా, తెచ్చారేంటి అనుకోవచ్చు. బట్ చాలాసార్లు పోస్ట్ పెట్టి వదిలేశారే కానీ ఎప్పుడు టీజర్ లాంచ్ చేయలేదు. సో ఇప్పుడు ఒక టీజర్ అనుకోండి, ట్రైలర్ అనుకోండి, మీ ఇష్టం. The OG returns అనేసి సో ఒక ట్రైలర్ అయితే లాంచ్ చేశారు. అసలు ఆ ట్రైలర్లో ఏముందంటే, ఒక వ్యక్తి మళ్ళీ ఓజీ బ్యాక్ వస్తే బాగున్నా అన్నట్టుగా మాట్లాడతాడు. తన చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా ఐస్గా కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. అంటే ట్రైలర్లో ఉన్నది మీకు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంతే. అయితే వెంటనే ఇంకో వ్యక్తికి ఒక మెసేజ్ వస్తుంది, the glacier is coming back అని. సరే వస్తుంది, ఇదంతా బాగానే ఉంది అనుకోవచ్చు. అయితే క్లాసిక్లో వస్తుందని గ్యారంటీ ఏంటంటే లాస్ట్లోని టీజర్ లాస్ట్లో మీరే వినండి, క్లాసిక్ క్రేట్స్ బాక్స్ని దెబ్బ దెబ్బ
దెబ్బ దెబ్బ.
అది మూవీ కాదు, అలా బాతున్నారు లోపల నుంచి ఎవరో. అంటే క్లాసిక్ క్రేట్స్ రాబోతుందని వాళ్ళు చెప్తున్నారు. సో ఈసారి అయితే నేను 1000% కన్ఫామ్గా నమ్ముతున్నాను గైస్ BGMI వాళ్ళని, ఎందుకంటే ఇప్పటివరకు ఇలాంటి టీజర్ కానీ ట్రైలర్ కానీ తీసుకురాలే వస్తుందనేసి. సో మీ దగ్గర ఉన్న క్లాసిక్ క్రేట్స్ వేస్ట్ చేసుకోకుండా ఉంచుకోండి. అండ్ ఎన్ని క్లాసిక్ క్రేట్స్ ఉన్నాయి కామెంట్ సెక్షన్ కామెంట్ చేసి కొంచెం వీడియో లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.